హలో,
చెప్పండి.
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
ఓకే లక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే లక్ష్మి గారు, చెప్పండి.
నాకు సయాటిక్ పెయిన్ ఉందండి. నేను 5 ఇయర్స్ నుంచి దీంతో బాధపడుతున్నానండి.
వయసు ఎంతమ్మా మీది?
నాకు 30 అండి.
30యా?
అవునండి.
చైల్డ్ బర్త్ తర్వాత ఏమన్నా స్టార్ట్ అయిందండి లేకపోతే?
నేను నడుముకి సంబంధించి ఒక ఎక్సర్సైజ్ చేశానండి. దాని తర్వాత నుంచి నాకు బ్యాక్ పెయిన్ రావడం మొదలైందండి.
ఓకే.
దాని తర్వాత నుంచి కాలు ఎక్కువగా పెయిన్ వస్తుందండి.
మీరు ఫిజియోథెరపిస్ట్ని ఏమన్నా కన్సల్ట్ అయ్యారా అండి?
లేదు సార్, లేదండి.
లేదా? బేసికల్గా ఇప్పుడు మీకు బ్యాక్ అదే స్ట్రెయిన్ అయ్యి అప్పుడప్పుడు వస్తుంటుందండి. దాంతో ఏంటంటే కొంచెం యోగాలోని కొన్ని ఆసనాలు ఉంటాయి, లేదంటే ఒక ఫిజియోథెరపిస్ట్ ఎవరైనా మంచి ఫిజియోథెరపిస్ట్ని కలిస్తే వాళ్ళు కొన్ని ఎక్సర్సైజెస్, పోస్చర్స్ చెప్తారు. దాంతో మీరు తగ్గించుకోవచ్చు. మీరు నన్ను తర్వాత కన్సల్ట్ అయితే నేను, లేకపోతే నేనన్నా మీకు గైడ్ చేస్తాను ఎలా తగ్గించుకోవాలనేది.
Okay sir.
సరే.
ఓకే అండి, అసిడిటీని తగ్గించుకోవడానికి ఏం చేయాలి?
బేసిక్ నేచర్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి.
ఓకే.
మెయిన్గా మనకి కంపల్సరీగా ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలోని డైలీ ఫుడ్లోకి పెరుగు కానీ మజ్జిగ కానీ ఇంటిగ్రేట్ చేశారు. అందుకని మనం ఎక్కువ మసాలాలు ఎలాగో తింటాం, అన్నం తినాలని చెప్పి కొంచెం పచ్చడి, కొంచెం లేకపోతే ఏదైనా ఎక్కువ మసాలాలు వేసుకొని రుచిగా తినాలనుకుంటాం.
ఓకే. ఓకే. Okay. ఓకే.
కానీ తిన్న తర్వాత కంపల్సరీగా పెరుగు, మజ్జిగ ఏదో ఒకటి తీసుకోవడం అందుకని అలవాటు చేస్తారు.
Okay. ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు. హలో,
హలో మేడం,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు కమల మేడం, నేను నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నాను.
ఓకే కమల గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు ఒక 3 సంవత్సరాల నుంచి మోకాలు నొప్పి ఉంది మేడం. అయితే దాంతోపాటు ఒక సంవత్సరం కింద నడుముల నుంచి ఒకటే నొప్పి వచ్చింది.
ఓకే.
డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు నడుముల బొక్క అయింది అంటున్నారు, అది ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక్కటేసారి కాలు బరువు అయింది, బాగా నడవస్తలేదు.
నా ఆపరేషన్ చేశారేంటండి? చేయలేదు కదా?
లేదు, మామూలు గోళీలు వాడితే నొప్పి కొరకు, కానీ నేను ఆపరేషన్ అయితే ఏం చేయించుకోలేదు.
ఆ పెయిన్ కిల్లర్ వయసు ఎంత అండి మీది ఇప్పుడు?
నాది 70 సార్.
70యా? అదే అండి. సరే, మీరు నన్ను కన్సల్ట్ అయితే మా మెడిసిన్ ఇస్తానమ్మా. కొంచెం ఆహారంలో ఏంటంటే ఆ వేడి చేసే పదార్థాలు తగ్గించుకోవాలి. ఎక్కువ పెరుగు మజ్జిగ తీసుకోండి. పాలు, గోధుమలు, టమాటా, పచ్చిమిర్చి తినొద్దు. మా మెడిసిన్ వాడితే మీకు మెల్లిమెల్లిగా రికవరీ ఉంటుంది. అంటే 70 ఏళ్ళు కాబట్టి కొంచెం మిగిలిన వాళ్ళకన్నా స్లోగా ఉంటుంది రికవరీ, అంత ఫాస్ట్గా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. కాకపోతే మీకు గ్యారంటీగా ఆపరేషన్కి అయితే వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మెల్లిమెల్లిగా మనం ఆ ఎముకల బలాన్ని పెంపొందించుకోవచ్చమ్మా.
ఓకే డాక్టర్ గారు.